కొన్నిసార్లు వస్తువుల్ని లేదా వ్యక్తుల్ని పోగొట్టుకుంటూ ఉంటాం. ఆచూకీ కోసం ఏళ్ల తరబడి ఆశగా ఎదురుచూస్తాం. చివరికి ఆశలన్నీ ఆవిరై ఇక దొరకదు అనే నైరాస్యంలో ఉండగా ఏదో అద్భుతం జరిగినట్లుగా ఆ వ్యక్తి లేదా ఆ వస్తువు మనకు లభిస్తే ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది. అలాంటి కథే ఆల్బినో కథ. కాలిఫోర్నియాకి చెందిన ఆల్బినో 1951 ఫిబ్రవరి 21వ తేదీన తన 10 ఏళ్ల సోదరుడు రోజర్తో కలిసి ఆడుకుంటుండగా తప్పిపోయాడు. ఓ అపరిచిత మహిళ స్వీట్లు ఇస్తానని ఆశ చూపి ఎత్తుకుపోయింది. అప్పట్లో కిడ్నాప్కి గురైన ఆల్బినో ఆచూకీ అంతుచిక్కని మిస్టరీలా ఉండిపోయింది. ఏళ్లకు ఏళ్లు గడిచిపోతున్నాయే తప్ప ఆల్బినో ఆచూకీ గురించి మచ్చుకైనా కేసు ముందుకు కదలలేదు. అతడి కోసం ఎదురుచూసి అతడి తల్లి 92 ఏళ్ల వయసులో కన్నుమూసింది. అయితే ఆల్బినో మేనకోడలు అలిడా మాత్రం తన మామ ఆల్బినో ఆచూకీని ఎలాగైనా కనిపెట్టాలని ఎంతగానో తపన పడింది. అందుకోసం నాడు కిడ్నాప్ అయినట్లు ఇచ్చిన పేపర్ యాడ్లు, ఫోటోలను సేకరించి మరీ అన్వేషణ సాగించింది. DNA పరీక్షలు వంటి ప్రత్యామ్నాయాలతో తీవ్రంగా వెతకడం ప్రారంభించింది. ఎటకేలకు మామ ఆల్బినో ఆచూకీని కనుక్కుంది. అతను రిటైర్డ్ అగ్నిమాపక సిబ్బంది, మెరైన్ కార్ప్స్ నిపుణుడని తెలుసుకుంది. అతని డిఎన్ఏతో తన కుటుంబ సభ్యుల DNA 22% సరిపోలడంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయింది. వెంటనే అలీడా తన మామ ఆల్బినోను కుటుంబ సభ్యులతో కలిపింది. ఆల్బినో సరిగ్గా తన సోదరుడు రోజర్ను అతని 82వ ఏట కలుసుకున్నాడు. అతడు క్యాన్సర్తో బాధపడుతున్నట్లు తెలిసి ఆవేదన చెందాడు. అయితే మరణానికి ముందు ఇలా తప్పిపోయిన తన తమ్ముడిని కలుసుకోవడం తనకెంతో సంతోషాన్నిచ్చిందంటూ రోజర్ భావోద్వేగానికి గురయ్యాడు. ఇద్దరూ తమ చిన్ననాటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. ఈ మధుర క్షణం కోసం అలీడా ఎంతగా తప్పించిందంటే స్థానిక లైబ్రరీలో వార్తాపత్రికల ఆర్కైవ్లు అణువణువు జల్లెడ పట్టింది. చివరికి ఆల్బినో ఫోటోలను కనిపెట్టి దశాబ్దాల నాటి మిస్టరీని ఛేదించింది. తన మామ ఆల్బినోని అలా తన కుటుంబంతో కలిపింది ఆయన మేనకోడలు అలిడా.